హాయ్ ఫ్రెండ్స్, చిన్న మధ్యతరగతి వారు వేల రూపాయలు ఖర్చు పెట్టి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకోలేరు కనుక వారి కోసం 755 రూపాయలు పే చేయడం ద్వారా 15 లక్షల రూపాయల బీమాని ఇప్పుడు post office వారు అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో 10 రకాల బెనిఫిట్స్ని కూడా అందివ్వడం జరుగుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. Welcome to my channel Change Your Life Pick Diamonds. దీని పేరే IPPB, అంటే India Post Payments Bank scheme. ఈ post office IPPB స్కీమ్లో మనం బీమా పొందాలి అనుకుంటే మనకి కంపల్సరీగా IPPB bank account అనేది post ఆఫీస్లో ఉండాలి. ఈ IPPB అకౌంట్ని ఆన్లైన్లో ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసుకోవచ్చు. మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి IPPB అని టైప్ చేస్తే post office ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత మన దగ్గర Aadhaar card, PAN card, Aadhaar కార్డుకు లింక్ అయిన ఫోన్ నెంబరు ఉంటే ఈ అకౌంట్ని ఈజీగా సైన్అప్ చేసుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో ఉన్న అప్లికేషన్స్ కానీ సర్వీసెస్ కానీ అన్నీ మనకి బ్యాంకుల్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా అన్ని సర్వీసెస్లు దీంట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ IPPB account నుంచి మనీని వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అదేవిధంగా వేరే అకౌంట్ నుంచి ఈ IPPB అకౌంట్కి మనం ఆ మనీని రిసీవ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా post office సంబంధించిన అన్ని స్కీమ్స్ దీంట్లో అవైలబుల్గా ఉంటాయి. దాని ప్రకారం మనం ఆన్లైన్లోనే అమౌంట్ పే చేసి ఆ స్కీమ్ని మనం పొందవచ్చు. నెక్స్ట్, ఈ IPPB insurance scheme పొందాలి అంటే మినిమం ఏజ్ లిమిట్ వచ్చి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి 60 సంవత్సరాలు ఉండాలి. నెక్స్ట్, మీరు ఈ IPPB insurance స్కీమ్లో ప్రతి సంవత్సరం ఒకేసారి 755 రూపాయలు పే చేయడం ద్వారా మీకు ఏ విధమైన రిస్క్ జరిగినా మీ కుటుంబానికి ఆర్థిక భరోసా కింద 15 లక్షల రూపాయల బీమాని అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళ 10 రకాల బెనిఫిట్స్ని కూడా ఈ స్కీమ్తో పాటు అందిస్తున్నారు. అవి ఏంటనేవి ఇప్పుడు చూద్దాం. ఇందులో ఫస్ట్ది యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తికి యాక్సిడెంట్ కారణంగా రిస్క్ జరిగినట్లయితే సమ్ అష్యూర్డ్ అంటే బీమా మొత్తం అమౌంట్ 15 లక్షల రూపాయలని నామినీకి అందివ్వడం జరుగుతుంది. అక్కడితో ఈ ప్లాన్ క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ రెండవది పర్మనెంట్ డిజేబిలిటీ. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఫ్యూచర్లో పనిచేయలేకపోయిన సిచ్యువేషన్ వచ్చినట్లయితే ఆ సిచ్యువేషన్లో కూడా ఇమీడియట్గా సమ్ అష్యూర్డ్ అమౌంట్ 15 లక్షల రూపాయలని ఆ కుటుంబానికి అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మూడోది పర్మనెంట్ పార్షియల్ డిజేబిలిటీ. ఏదైనా ప్రమాదం జరిగి అతనికి ఏదైనా అవయవం కోల్పోయినట్లయితే ఫ్యూచర్లో ఏ పని చేయలేని పరిస్థితుల్లో కూడా ఇమీడియట్గా ఆ కుటుంబానికి 15 లక్షలు ఆర్థిక భరోసా కింద అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ నాలుగోది IPD, inpatient department. అంటే ఏదైనా కారణం చేత ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనం హాస్పిటల్లో జాయిన్ అయినట్లయితే అది క్రిటికల్ ఇల్నెస్ వల్ల కానీ ఏదైనా ఇంజురీ అయ్యి సర్జరీ పడినట్లయితే హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు దానికి ఇమీడియట్గా మనకి 1,00,000 రూపాయలను అందివ్వడం జరుగుతుంది. దానికన్నా ఎక్కువ అమౌంట్ మనం పే చేసినట్లయితే మనం దాన్ని కూడా క్లెయిమ్ చేసుకుని అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. నెక్స్ట్ ఐదోది బ్రోకెన్ బోన్ ట్రీట్మెంట్. ఏదైనా కారణం చేత బోన్ బ్రేక్ అయినట్లయితే దానికి కూడా 25,000 రూపాయలను ఈ స్కీమ్ ద్వారా మనం పొందవచ్చు. నెక్స్ట్ ఆరోది చిల్డ్రన్ మ్యారేజ్. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి ప్లాన్ మధ్యలో ఎక్స్పైర్ అయినట్లయితే, ఆ సమయంలో వారింట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉన్నట్లయితే వారి వివాహం నిమిత్తం 1,00,000 రూపాయలను ఈ స్కీమ్ ద్వారా అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఏడోది చిల్డ్రన్ ఎడ్యుకేషన్. ఈ ప్లాన్ తీసుకున్న వ్యక్తి ప్లాన్ మధ్యలో ఎక్స్పైర్ అయినట్లయితే ఆ సమయంలో పిల్లల చదువులు మధ్యలో ఆగిపోకుండా ఇమీడియట్గా 1,00,000 రూపాయలను అందివ్వడం జరుగుతుంది. లేదా ఉన్నత విద్య కోసం ఎంత అమౌంట్ అయితే ఖర్చు పెట్టారో అంత అమౌంట్ని ఈ స్కీమ్ ద్వారా అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఎనిమిదోది హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అయినట్లయితే అతనికి ప్రతిరోజు 1000 రూపాయల చొప్పున అలా 15 రోజులు అందివ్వడం జరుగుతుంది. అదే ఐసీయూలో ఉన్నట్లయితే మ్యాక్సిమం 2000 రూపాయల వరకు అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిదోది కోమా బెనిఫిట్. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి ఏదైనా కారణం చేత కోమాకి వెళ్ళినా లేదంటే యాక్సిడెంట్ అయిన సందర్భంలో కోమాలోకి వెళ్ళిపోయినా అది నిర్ధారణ అయిన తర్వాత 3 నెలల తర్వాత నుంచి ప్రతి వారం అతనికి 15,000 రూపాయల చొప్పున 10 వారాలు 1,50,000 రూపాయలను కోమా బెనిఫిట్ కింద కుటుంబానికి అందివ్వడం జరుగుతుంది. అదే లేడీస్కి అయితే మెటర్నిటీ బెనిఫిట్ కింద రోజుకి 1000 నుంచి 2000 రూపాయల వరకు అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పదవది ఫ్యూనరల్ సెరమనీ. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి ఎక్స్పైర్ అయినట్లయితే ఆ అంత్యక్రియలకు గాను ఇమీడియట్గా 5,000 రూపాయలను ఈ స్కీమ్ ద్వారా అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా చిన్న మధ్యతరగతి వారు ప్రతి ఒక్కరూ వారి ఆదాయాన్ని బట్టి post office యొక్క IPPB అకౌంట్లో పే చేయడం ద్వారా 15 లక్షల రూపాయల ఇన్సూరెన్సు ప్లస్ ఈ 10 రకాల బెనిఫిట్స్ యొక్క ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇది friends post office IPPB insurance యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.